Pan India star Allu Arjun bedroom వరకు వెళ్లి అరెస్ట్ చేయడం అసహ్యకరమైన చర్య. అలాంటి గొప్ప నటుడిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటో ప్రజలకు స్పష్టంగా చెప్పాలి. పుష్ప 2 విడుదల రోజు క్రౌడ్ విపరీతంగా ఉంటుందని ప్రభుత్వానికి తెలీదా? దీనిని సక్రమంగా నిర్వహించే బదులు ఇలాంటి చర్యలకు పాల్పడటం గణనీయమైనది. రేవంత్ రెడ్డి చేసే ఇలాంటి పనులు తెలంగాణ రాష్ట్రానికి చెడ్డ పేరు తెస్తున్నాయి. ప్రజలు, అభిమానులు మనోభావాలు గౌరవించడం నేర్చుకోవాలి.
దగ్గరికి పోయి అరెస్ట్ చేయడాన్ని మరొకసారి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అసలు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇలా పుష్ప రిలీజ్ కి పెద్ద ఎత్తున జనం వస్తారని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి తెలియదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ అక్కడ స్టాంపీడ్ అయింది. ఆ చనిపోయిన వ్యక్తికి నేను నా సంతాపం తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇలా దీనికి కారణమైంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. అరెస్ట్ చేయాల్సింది అల్లు అర్జున్ కాదు, అరెస్ట్ చేయాల్సింది రేవంత్ రెడ్డి గారిని అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారికి కొవ్వెక్కి నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఇవాళ ఎవరిని పడితే వాళ్ళని ఇల్లీగల్ గా అరెస్ట్ చేయడం మరొక్కసారి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు. రేపు ప్రభుత్వం మారినాక మీకు మళ్ళా ఇదే పరిస్థితి వస్తుందని తెలియజేస్తా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారు మీరు చేసే పాగల్ పండ్లకి, పిచ్చి పండ్లకి మా తెలంగాణ రాష్ట్రానికి ఇవాళ మీరు చెడ్డ పేరు తెస్తున్నది కూడా మీరు గమనించుకోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా తెలంగాణ రాష్ట్రాన్ని పేరుని ఖరాబ్ చేసే హక్కు నీకు ప్రజలు ఇయ్యలేదు అని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.